Welcome to A nine T V. గత ప్రభుత్వంలో వారు చేసిన తప్పుల వల్లనే వారి పాపాలుగా వెంటాడుతున్నాయని, అంతే తప్ప మా ప్రభుత్వం ఎవరి మీద అక్రమ కేసులు నమోదు చేయలేదని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. తాము ఇప్పుడు విచారణ చేయిస్తుంది గత ప్రభుత్వంలో ఉన్న మాజీల మీద తప్ప ఏ ఎమ్మెల్యే మీద కేసు నమోదు చేయలేదని మంత్రి స్వామి తెలిపారు. తమ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న ఏ మెడికల్ కాలేజీలను రద్దు చేయలేదని, అలాగే గత ప్రభుత్వం ఏ ఒక్క కాలేజీలో సరైన వసతులు కల్పించలేదని మంత్రి స్వామి పేర్కొన్నారు.
ఎమ్మెల్యే మీద పెట్టాం, ఏ ఎంపీ మీద పెట్టాం? వాళ్ళు ఎవరు మాజీలు గతంలో చేసిన పాపాలు వెంటాడుతున్నాయి. మేము ఎవరి మీద అక్రమంగా పెట్టలేదు. వాళ్ళు చేసినటువంటి తప్పుల మీద కేసులు చేసి విచారణ చేస్తున్నారు. కోర్టు వాళ్ళు రిమైండ్ పంపించింది, ఎంక్వైరీలు చేస్తున్నారు. మేము ఎక్కడ కూడా అక్రమంగా అరెస్ట్ చేయలేం. Medical medical college medical college medical college నిర్మాణం పూర్తి కాలేదు కాబట్టి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇవ్వలేదు. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఇవ్వలేదు. మేము మెడికల్ కాలేజీలో అదనపు పోస్టు మూడు వందల నలభై ఆరు అదనపు పోస్టు మంజూరు చేస్తూ క్యాబినెట్లో కూడా తీర్మానం చేశాం. అంతేగాని అంతేగాని ఇక్కడ మేమేం రద్దు చేయాల. మెడికల్ కాలేజీలని మేము కొనసాగిస్తాం. ఏ సౌకర్యాలు లేకుండా జిల్లాలో పిల్లల భవిష్యత్తుతోటి, విద్యార్థుల జీవితాలతో, ప్రజల జీవితాలు చెలగాటం చేస్తున్నారు. తప్పనిసరిగా అన్ని మెడికల్ కాలేజీలు మేము ప్రారంభిస్తాం. కానీ వసతులు ఏర్పాటు చేయాలి. మీరు మార్కాపురం పోదారండి, హాస్పిటల్ నిర్మాణం అయిందా? స్టూడెంట్ బెడ్ రేషియో ఎన్ని ఉన్నాయా? ఇవేమీ లేకుండా హడావుడిగా ఏదో చేసామని చెప్పేటువంటి సొంత నియోజకవర్గంలో కూడా ఆనాడు పులివెందులో చేసుకోవాలా. ఈ పాపాన్ని మీరు చేసే తప్పుడు మసిపూసి మారేడుకాయ చేశారు. ఒక్కొక్క శాఖలో మీరు చేసినటువంటి డొల్లతనాలు బయటపడుతున్నాయి. ఇది కూడా చేస్తున్నారు. దయచేసి మీడియా మిత్రులు ఒక్కసారి వెళ్ళి మార్కాపురం మెడికల్ కాలేజీని, ఒంగోలులో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కంపేర్ చేసి చూసి వచ్చి మీరు మాట్లాడితే బాగుంటుంది. ఎప్పటి నుంచి అంటే మీరు చదువుకున్న విజ్ఞులు అంటే వచ్చి ఆ విద్యా సంవత్సరాలు జరుగుతాయండి. ఎప్పటి నుంచి అంటే ఈ సంవత్సరం సౌకర్యాలు లేక ఇవ్వలేదు, సౌకర్యాలు వచ్చినప్పుడు ఇస్తారు. గతంలో చేసి తప్పుడు పేపర్ మీద రాసిన మీరు మాట్లాడే ఆ పేపర్ వకాలతో మాట్లాడబాకండి. వాస్తవాలు వెలికిస్తున్నాండి ప్రజలకు. వాస్తవాలు చెప్ప వాస్తవాలు తండి కాదు, నేను చెప్తాను. సౌకర్యాలు లేవని చెప్పాను ఒకటమాట. సౌకర్యాలు దానికి మీరు ఎప్పటి నుంచి అంటారు? సౌకర్యాలు వచ్చాక ఇస్తాం. అది మేము పోస్టులు మంజూరు చేసాము, మేము కోపట్టంలా. మీరు ఒక ఒక వకాలతగా మాట్లాడతారు. కంపేర్ చేయమన్నా నేను కంపేర్ చేయమంటాను. కథనాలు మీరు రాసుకునే కథనాలు. ఆయన ఎన్ని రోజులు తిరిగాడండి? ఆయన బాధ్యతలు ఎప్పుడు తిరిగాడండి? గతంలో ఒకటే మాట చెప్పాడు, వరద వస్తుంటే మా కలెక్టర్ చేస్తాం, వారం తర్వాత నేను వస్తాను చేసి పెట్టమన్నాడు. మేము దగ్గరుండి ప్రజలను సామాన్య తీసుకొచ్చాం. కాలువ గట్ల మీద ఉన్నటువంటి మట్టి మీ వాళ్ళు చేసుకుని గళ్ళు పట్టేటట్టు చేశారు. ఆ పాపం నీది, అంతేగాని ఇక్కడ ఎవరు చేయలేదు. నీ పాపం ఈరోజు బయటకు వచ్చింది అంతే.